హాయ్ ఫ్రెండ్స్ అందరికీ,
హాయ్ హలో నమస్తే friends,
welcome to our channel Siri's Kitchen and Vlogs.
Siri kitchen and vlogs.
మేమందరం బాగున్నాం ఫ్రెండ్స్, మీరందరు బాగున్నారా? ఇవాళ మా డే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాము. చూడండి, ఇప్పుడు మార్నింగ్ అయింది. మా మమ్మీ ఏమేం చేస్తుంది, మేము డే వ్లాగ్, మేము డేలో ఎలా ఉంటాము ఏంటనేది వ్లాగ్లో చూపిస్తాము. మా ఫుల్ వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా. ఏం చేస్తున్నావు అమ్మా?
పూజ చేసుకుంటున్నాం. ఇవాళ శనివారం కదా, పూజ చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, పూజ చేసుకుంటున్నా, శనివారం కదా, పూజ కంప్లీట్ అయిపోయింది. నేనైతే శనివారం శుక్రవారం పూజ చేసుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, వంట చేసుకుందాం మనం. ఇక
ఏం చేస్తున్నావు అమ్మా?
ఏముందమ్మా, ఇప్పుడు పప్పుచారు, మామిడికాయ పప్పుచారు చేస్తా. ఇవాళ శనివారం కదా, పప్పుచారు అయితేనే బాగా ఇష్టపడి తింటారు. మామిడికాయ పప్పుచారు చేసుకుంటున్నాం. పప్పు అయితే నానబెట్టుకున్నా, కడుక్కున్నా. చూడండి, ఇక పొద్దున్నే కిచెన్ మొత్తం మొత్తం సాఫ్ చేసేసుకుంటా, వంట చేసేసుకొని మొత్తం క్లీనింగ్ చేసేసుకుంటా. కిచెన్ గిన్నెలు అయితే తోమి పెట్టేసుకున్నా. స్టార్టింగే అంత పని అయిపోయింది. వంట
ఏం పప్పమ్మా?
మామిడికాయ పప్పు చేస్తామా. మన చె మా ఊర్లో చెట్టు ఉంది ఫ్రెండ్స్. మా కొడుకు ఊరికి పోతే మామిడికాయలు తెచ్చిండు, చింతకాయ తెచ్చిండు. నెక్స్ట్ మామిడికాయ పప్పు చేసుకుందాం. చారు చారు అంటే బాగా ఇష్టపడతారు. ఇగో ఇది తొక్కు మామిడికాయ ఎంత బాగుంది, ముడ్డగా ఉన్నా కూడా చాలా బాగుంటుంది.
ఇది మా ఊరు చెట్టు మామిడికాయ ఫ్రెండ్స్. చూడండి, పొట్టిగా ఉంటుంది, చిన్నగున్నా చాలా పుల్లగా ఉంటుంది అనమాట. బట్టలు ఆరేస్తున్నావా అమ్మా?
అవునమ్మా, వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన బట్టలు కూడా ఆరేయడం అయిపోయింది. ఇప్పుడు మనం
వచ్చేసినావా నాన్న భవి?
వచ్చేసిన, అయిపోయింది.
అయిపోయిందా స్కూల్? అన్నయ్యని తీసుకొని వచ్చినావా స్కూల్ నుంచి?
అయ్యో వచ్చేసిండు, పన్నెండు కూడా కాలే, మా ఇంట్లో పని కూడా కాలే, ఉంటా కూడా కాలే, మా మనమడు అప్పుడే వచ్చేసిండు. చూడండి ఫ్రెండ్స్, ఇక వచ్చేసిండు.
హాఫ్ డే స్కూల్స్ కదమ్మా.
పోయి తీసుకొని వచ్చిండు మా చిన్న మనమడు పోయి మా పెద్ద మనమడిని. హాఫ్ డే స్కూల్ కదా, పన్నెండు గంటలకే కదా, ఏడు గంటలకు లేకపోతారు పాపం పిల్లలు. పొద్దున్నే ఇబ్బందిగా లేస్తారు, పొద్దున్నే పన్నెండు గంటల వరకు వచ్చేస్తారు. ఇంట్లో తల్లిదండ్రి పని కూడా కాదు, ఇంట్లో మనం వంట గింట ఈ పని ఆ పని కానే కాదు. పిల్లలు వచ్చేసి ఇక తలనొప్పి, ఇక అల్లరే అల్లరి. చూడండి వాళ్ళు,
మమ్మీ ఒక చాక్లెట్.
చూడండి ఫ్రెండ్స్, వచ్చిరా లేదా చాక్లెట్స్ అంట. ఫ్రిడ్జ్లో ఉన్నలేని వస్తువులన్నీ సదురుతూనే ఉంటారు.
చూడండి ఇలా చాక్లెట్ ఉందా బిస్కెట్ ఉందా, ఇదే పని.
ఇదిగో,
ఇగో ఆయన చూసి అట్లా తీస్తాడు, ఈయన చూసి ఇట్లా తీస్తాడు, ఏమేమి ఉన్నాయి అన్నీ చెకప్,
ఏం కావాలి అయాన్ష్ నీకు? ఏం కావాలి?
ఏమున్నాయి ఏమున్నాయి అనేసి ఒకటే చదవడం.
వీళ్ళ బాధ తట్టుకోలేక ఫ్రిడ్జ్లో దాపెడితే ఫ్రిడ్జ్లో నుంచి కూడా ఉంచట్లేరు ఫ్రెండ్స్ వీళ్ళు.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి, హైడ్ అండ్ సీక్ బిస్కెట్స్ దా
ఇక దొంగతనం జరుగుతుంది, తట్టుకోలేకపోతున్నాము. ఇంకా రెండు రెండు నెలలు సమ్మర్ హాలిడేస్లలో మేము వీళ్ళ వీళ్ళ పిల్లల అల్లరి ఎట్లా తట్టుకుంటామో తలనొప్పి లేచి.
చెట్టు మామిడికాయలు, ఊరు నుంచి తెచ్చిన మామిడికాయలు అనమాట. ఇవి పచ్చడి మామిడికాయలు, తొక్కు మామిడికాయలు అనమాట. నిన్న మా తమ్ముడు ఊరికి వెళ్తే తీసుకొచ్చిండు అనమాట మా మామిడికాయలు.
బాగున్నాయి కదా. భవి తింటున్నావా?
తింటున్నా.
చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ టిఫిన్ మేము ఇవాళ టిఫిన్ ఏం చేయలేదన్నమాట, పులిహోర చేసుకున్నాము. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది కదా, పులిహోర తింటున్నాడు. నీకు కూడానా? తిను, తినే తినండి బేటా, ఫాస్ట్గా కంప్లీట్ చేయండి. హాయ్ చెప్ప అయాన్ష్, కిస్ ఇవ్వు, కిస్ ఇయ్యు. అమ్మ పని
ఏడమ్మా ఇక పప్పుచారు మసులుతుంది చూడు. ఇది మామిడికాయ పప్పుచారు. ఇదో ఇక పీసులు కూడా నేను లేసిన పీసులు పప్పుచారు తినుకుంటాయి, పీసులు కంకుతే సూపర్ ఉంటుంది. చూడండి ఇక బియ్యం కూడా కడుక్కుంటున్నామా. పప్పుచారు కాగానే ఇక బియ్యం పెట్టుకొని మనము లంచ్ చేద్దాము. చూడమ్మా ఇక మా ఇంట్ మా ఇంట్లో అమ్మాయి డెలివరీకి ఉంది. మీ ఇంట్లో కూడా ఎవరికైనా అమ్మాయి కానీ కోడలు కానీ ఎవరైనా డెలివరీకి ఉంటే మనం ఉంటారు ఉంటాం కదా. అప్పటికప్పుడు వాళ్ళకు ఏమన్నా ఆయాసం నొప్పులు కానీ వస్తే మనకు ఏమీ అర్థం కాదు. అర్థం కానప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ అన్నీ పిండేసుకొని, పాత బట్టలే నేను పిండేసుకొని ఇగో డెలివరీకి ఒక నాలుగు కాటన్ చీరలు తీసుకున్నా. కాటన్ చీరలు నేను అన్ని పిండేసుకొని మడత పెట్టుకున్నా. ఇక పాతది ఇది ఉంది కదా, ఇప్పుడు కొత్తవి వాడొద్దు, పాతది ఇది కూడా పిండేసుకున్నా. ఇక చిన్న పిల్లలకు లంగోట్లు అన్ని పిండి మడత పెట్టుకున్నా. కుల్లలు కుల్లలు కూడా ఇవి కూడా మడత పెట్టుకొని మంచిగా మనం దేని దానికి సపరేట్గా. ఇవి చిన్న షర్ట్లు షర్ట్లు బాబు పుట్టిన అమ్మాయి పుట్టిన ఎవరైనా పుట్టిన వేసుకోవచ్చు. ఇక పిల్లగాడికి మెత్త, ఇంకొక మెత్తడ పెట్టిన నేను చూడండి. అమ్మాయి డెలివరీ అయితే ఇది మాప్లేరు ప్లస్ దూది ఎల్లిపాయలు. ఎందుకంటే మనం డెలివరీ కాగానే ఎల్లిపాయ దూది చెవులలో పెట్టాలి, ఇది నెత్తికి కట్టాలి. అందుకని మనకు అప్పటికప్పుడు అర్థం కాదు. ఆ నొప్పి ఆ అమ్మాయికి నొప్పులు వస్తుంటే, బిడ్డకు నొప్పులు వస్తుంటే ఇక మనకి ఏం చేయాలో తోయేది. కాబట్టి నేను ముందే ఒక వారం రోజుల ముందే అన్ని సదిరి పెట్టుకుంటున్నా. ఏ టైంలో ఎప్పుడు ఏమయ్యేది తెలియదు కదా. అప్పటికప్పుడు మన హాస్పిటల్ మగవాళ్ళకైతే ఏం తెలియదు, పలానా సంచి తీసుకురా అంటే తీసుకొని వస్తారు, కానీ ఇవన్నీ సదరడం అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి నేను అన్నీ సదిరి పెట్టుకుంటున్నా. ఏ కవర్ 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 పెట్టుకుంటున్నా. అన్నీ నీట్గా అది డెటాయిల్ వేసి పిండి ఎండలో వేసుకున్నా, ఎండబెట్టుకున్నా. ఇవి లంగోట్లు లంగోట్లు ఇవి కుండలు అన్నీ చదురుకుంటున్నామ్మా.
అన్నీ సదురుతున్నావు అనమాట.
చదురుకుంటే ముందు చదురు పెట్టుకుంటే ఒక సంచిలో పెట్టుకుంటే మంచి జాగ్రత్త కదా మనకి. మనకు అప్పటికప్పుడు బట్టలు పిండినా మడత పెట్టినా ఎవరి బట్టలు వాళ్ళకు అన్ని సపరేట్ చేసేస్తున్నా, ఎవరు వాళ్ళకి పెడుతున్నా.
సరే సరే,
బట్టలన్నీ ఎవరి వాళ్ళకి చదువుతున్నామా. చదిరేసి ఆకలి అవుతుంది తినాలి. పప్పుచారు రెడీ అయింది, వడియాలు మా మామిడికాయ పప్పుచారు, వేడి వేడి అన్నం లాగించాం. చలో
తింటున్నావా అమ్మ?
అవునమ్మా తింటున్నా.
ఏం చేస్తుర్రా మీరు?
ఏం లేవు,
ఆడుకుంటుర్రా?
ఇక సెలవు కదా చూడు, మామిడికాయ పిక్క ఇది పప్పుచారులు వేసుకొని ఇగో ఇగో ఇవి వేసుకొని తింటే చాలా బాగుంటాయి వడియాలు, మామిడికాయ పప్పుచారు.
వడియాలు
పిల్లలు ఇక
తిన్నారా మీరు?
హాయ్ ఫ్రెండ్స్, మేము మీరు తిన్నారా ఫ్రెండ్స్? మేము బాగున్నాం, మీరు బాగున్నారా ఫ్రెండ్స్?
ఫస్ట్ ముద్ద మీకే, ఆనంది తినండి. ఇగో చూడు ఫ్రెండ్స్, ఇట్లా
అయాన్ష్ నువ్వేం చేస్తున్నావు?
ఇట్లా అన్న పెడుతుందా
వడియాలు తింటుండు.
చూడండి ఫ్రెండ్స్. మేమైతే మామిడికాయ పప్పుచారు వేడి వేడి అన్నం వడియాలు చేసుకున్నాం అందరం. మా వాళ్ళు తినేసారు, నేను కూడా తింటున్నా. అయ్యో ఇవాళ మన ఇంటి ముందు మార్కెట్ కదమ్మా, పోయి కూరగాయలు తీసుకొస్తాను నేను.
చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంటి ముందర మార్కెట్ అవుతుంది. ఇగో కొనుక్కొచ్చుకొని ఎట్లా చేస్తున్నారు చూడండి. ఏం చేస్తున్నావు అయాన్ష్? హాయ్ చెప్పు. హాయ్ అంట ఫ్రెండ్స్ మీ అందరికీ. ఇటు నేను ఊదుతా. ఇగోండి బెలూన్స్ పట్టుకుంటున్నాడు, ఇందులో బబుల్స్ వస్తాయి కదా. చిన్నప్పుడు మేము కూడా ఇట్లాంటివి చూడంగానే వెళ్ళి ఉరికి తెచ్చుకునే వాళ్ళం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా బబుల్స్ రాగానే వాటిని పగలగొడుతుండే. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ చిన్నోడు తెచ్చుకున్నాడు, మళ్ళీ పెద్దోడు కూడా వెళ్ళి తెచ్చుకున్నాడు. ఇది ఇవాళటి వ్లాగ్ ఫ్రెండ్స్, చూసేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.